రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మనకైతే బుధవారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ రైతులు ఎవరైతే ఇరవై ఎకరాల వరకు వెయిట్ చేస్తున్నారో మీ అందరికి ఒక పెద్ద శుభవార్త అయితే వచ్చిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి మీ అందరి ఖాతాల్లో పడబోతున్నాయి. ఇప్పుడు మీరందరూ అయితే చెక్ చేసుకోండి. ప్రభుత్వమే స్పష్టంగా చెప్పిందనమాట, ఇప్పటివరకు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని చెప్పేసి మనకైతే క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. అయితే ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే, మనకి మొన్న మార్చి ముప్పై ఒకటిలోనే చాలా వరకు అయితే ఇరవై ఎకరాల వరకు డబ్బులు అయితే అందరికైతే ఖాతాల్లో వేయడం అయితే జరిగిందనమాట. చాలా వరకు ఏమంటారు అంటే, నాకు రెండు ఎకరాలు రాలేదు అన్న, ఇంకా మూడు ఎకరాలు రాలేదు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అయితే వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ ప్రభుత్వం అయితే దాదాపుగా తొంభై ఎనిమిది శాతం వరకు అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయి. పడని వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళు వచ్చేసి వాళ్ళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం అయినా కావచ్చు, అలానే ఇంకోటి ఏంటంటే వాళ్ళ సాగు భూములు లేకపోవడం వల్ల వాళ్ళకి పడలేదన్నమాట. అయితే ఇలా ఎవరికైతే డబ్బులు అయితే పడలేదో వాళ్ళందరి కోసం ప్రభుత్వం ఏం చేసిందంటే, మళ్ళీ మనకైతే ఈ సోమవారం నుంచి డబ్బులు అయితే విడుదల చేసిందనమాట మళ్ళీ. అయితే ఇప్పుడు మీకు డబ్బులు అనేవి ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం లోపు మీ ఖాతాల్లో పడతాయన్నమాట. పడని వాళ్ళు మీరైతే చెక్ చేసుకుంటూ ఉండండి మీ ఖాతా. డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా నాకు ఒక కామెంట్ చేయండి. ఏమని కామెంట్ చేస్తారంటే, అన్న డబ్బులు వచ్చేసాయని చెప్పేసి అయితే కామెంట్ చేస్తే, నేను ఏ జిల్లా పలానా జిల్లా మీకు డబ్బులు పడ్డాయని చెప్తే ఆ జిల్లాల వారికి ఎవరెవరికి పడుతున్నాయో దాని గురించి కూడా నేను మొత్తం స్పష్టంగా అయితే చెప్తానమాట. ఓకేనా? మీరు తప్పకుండా వెయిట్ చేయండి. డబ్బులు అయితే ఈ మనకి పదిహేను లేదా పదహారో తారీఖు వరకు అయితే టైం ఇచ్చారనమాట. ఈ పదిహేను పదహారో తారీఖు లోపు అందరికీ Rythu Bharosa డబ్బులు అయితే పంపిణీ పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇంకా డబ్బుల విషయంలో మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులందరికీ అయితే షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, thanks for watching. Thank you guys.